అందరికీ నమస్కారం అండి. ఏది బంధం పెద్ద కథ చివరి భాగం. రాసింది వారణాసి భానుమూర్తిరావు గారు. చదువుతున్నది పద్మావతి. జరిగిన కథ. మాస్టర్ చెకప్ కోసం హాస్పిటల్కి వెళ్ళిన చక్రపాణి అక్కడికి వచ్చిన వృద్ధ దంపతులకు సహాయం చేస్తాడు. తన ఫోన్ నెంబర్ వాళ్ళకిచ్చి అవసరమైతే కాల్ చేయమంటాడు. ఇక ఏది బంధం పెద్ద కథ చివరి భాగం చదవండి. పెద్ద కథ చివరి భాగం వినండి. అమెరికాలో సెటిల్ అయిన పిల్లలు, ఇక్కడనే ఉండిపోయిన తల్లిదండ్రులు. వయసున్నంత వరకు తెలియదు కానీ పిల్లలు ఈ వయసులో దగ్గర లేకపోతే ఆ తల్లిదండ్రుల బాధ వర్ణనాతీతం. ప్రతి తండ్రి తల్లి కోరుకునేది ఒక్కటే, అవసాన దశలో పిల్లలు తమ పక్కనుండాలని. కానీ విదేశాల్లో సెటిల్ అయిన పిల్లలు ఎలా రాగలరు? పోనీ వచ్చినా ఎన్ని రోజులను ఉండగలరు? ఎంతోమంది తల్లిదండ్రులు ఈ మానసిక వ్యాధను భరించలేక అనారోగ్యం పాలవుతున్నారు. చివరి క్షణాల్లో నా అనేవారు లేక, తోడు లేక పిల్లలున్న అనాథలాగా బతుకులు ఈడుస్తున్నారు. దీనికి మార్గం లేదా? ఈ సమస్యను ఎలా పరిష్కరించాలి? జీవితం అంటే అమెరికా డాలర్లు సంపాదించటం, లగ్జరీ కార్లలో తిరగటం, లగ్జరీ కార్లు కొనటమేనా? లగ్జరీ కార్లు కొనటమేనా? జీవితం అంటే అనురాగం, ఆప్యాయత, మమత, అయిన వాళ్ళతో కలిసిమెలిసి ఉండటం, ముసలి తల్లిదండ్రుల బాగోగులు చూసుకోవటం, వారితో కలిసి టైం స్పెండ్ చేయటం, ఉన్నదానితో తృప్తిగా బతకటం కాదా? ఎందుకు ఈ నేటి యువత అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా, యూరప్ అంటూ విదేశాలకు పరుగులు పెడుతున్నారు? ఇక్కడ లేనిది అక్కడ ఉన్నది ఏమిటి? డబ్బేనా జీవితం? డబ్బేనా శాశ్వతం? బరువైన హృదయంతో మా ఇల్లు చేరాను. ఇంటికి వెళ్ళగానే శ్రీమతి ఎందుకింత లేటయింది అని అడిగింది. నేను హెల్త్ చెకప్ చేసుకోలేదని, ఒక ఏల్డే ఒక ఓల్డేజ్ కపుల్కి తను ఎలా సహాయం చేసింది జరిగిందంతా చెప్పాను. శ్రీమతి కూడా నన్ను సపోర్ట్ చేసింది. మంచి పని చేశారు, స్నానం చేసి రండి, లంచ్ రెడీగా ఉంది అని అంది తను. నేను స్నాన నేను స్నానాల గదిలోకి దూరి స్నానం చేసి వచ్చి లంచ్ ముగించాను. మనసంతా బాధగా ఆ అంకుల్ అమ్మగారి మీదనే జాసపోతుంది. లంచ్ చేసుకున్నారో లేదో, భోజనం చేశారో లేదో అని ఆలోచిస్తూ మగతలోకి జారుకున్నాను. పది రోజుల తర్వాత ఒకరోజు నా ఆఫీసులో పని చేసుకుంటున్నాను. అంతలో నా మొబైల్ మ్రోగింది. ఫోన్లో అటువైపు ఒక ఆడగొంతు ఏడుస్తూ మాట్లాడుతోంది. అది అమ్మగారి గొంతే. ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నారు? గాబరాగా అడిగాను.
అంకుల్ అంకుల్ ఇక లేరు బాబు, ఆయన నన్ను వదిలి వెళ్ళిపోయారు అని చిన్నపిల్లలా ఏడ్చింది అమ్మగారు. అమ్మా, మీరు బాధపడకండి, వెంటనే నేను నా శ్రీమతి వస్తాం, మీరు అధైర్యపడవద్దు అని వెంటనే శ్రీమతికి ఫోన్ చేసి విషయమంతా చెప్పి రెడీగా ఉండమని చెప్పాను. వెంటనే మా అధికారికి ఈ విషయమంతా చెప్పి ఆఫీస్ నుండి ఆగ మేఘాల మీద ఇల్లు చేరుకుని శ్రీమతితో పాటు గచ్చిబౌలిలో ఉన్న అంకుల్ గారి ఇంటికి బయలుదేరాను. నన్ను చూడగానే అమ్మగారు బావురుమని ఏడ్చింది. మా శ్రీమతి ఆమెను దగ్గరికి తీసుకుని సముదాయించింది. పొద్దున్నే హుషారుగా ఉన్నారు. బ్రేక్ఫాస్ట్ కూడా చేశారు. బీపీ, షుగర్ మందులు కూడా వేసుకున్నారు. పది గంటలు ఆ ప్రాంతంలో కుర్చీలో కూర్చొని పేపర్ చదువుతూ కుర్చీలోనే వాలిపోయారు. అప్పటి నుండి ఉలుకు లేదు పలుకు లేదు అని అమ్మగారు ఏడుస్తూ చెప్పారు. వెంటనే నాకు తెలిసిన డాక్టర్కి ఫోన్ చేశాను. అతను వచ్చి పల్స్ చూసి చనిపోయాడని చెప్పాడు. బహుశా సైలెంట్ హార్ట్అటాక్ వచ్చిందన్నాడు. అమ్మగారికి తెలిసిన బంధువులకు, స్నేహితులకు, అతని పూర్వ విద్యార్థులకు ఫోన్ చేసి విషయమంతా చెప్పాను. అమ్మగారు, పిల్లలకి ఈ విషయం ఇంకా చెప్పలేదా అడిగాను నేను. లేదు, వారికి ఇప్పుడు అర్ధరాత్రి కదా, గాఢంగా నిద్రపోతూ ఉంటారు. వారిని డిస్టర్బ్ చేయటం ఎందుకని నేనే ఫోన్ చేయలేదు బాబు అంది ఆమె రోదిస్తూ. తండ్రి చనిపోతే ఆ వార్త తెలపటానికి అమెరికాలో ఉన్న పిల్లలకు నిద్రాభంగం అవుతుందా? ఇదేదో వింతగా ఉందే. అంబులెన్స్ వారికి ఫోన్ చేసి అంకుల్ పార్థివ శరీరాన్ని గ్లాస్ ఫ్రీజర్లో పెట్టించాను. అంకుల్ పార్థివ దేహాన్ని చూడటానికి ఎవరెవరో వస్తున్నారు. పూలహారాలు, బొకేలు పట్టుకొని అతన్ని కడసారి దర్శనం చేసుకుంటున్నారు. అమ్మగారు అచేతనురాలై ఏమీ చేయలేకపోతుంది. పిల్లలు ఈ పరిస్థితుల్లో ఇక్కడ లేరనే బాధను ఆమెను కుంగదీస్తుంది. అమ్మగారి బంధువుల్లో ఒక పెద్దాయన ముందుకు వచ్చి ఆ పనులన్నీ పర్యవేక్షణ చేస్తున్నారు. అమ్మా, పిల్లలకు ఆ విషయం తెలిసే తెలియజేశారా? ఇప్పుడు చెప్తే వారు రావటానికి రెండు మూడు రోజులైనా పడుతుంది. ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకుని అమెరికా నుండి రావటానికి టైం పడుతుంది. అంతవరకు ఈ పార్థివ దేహాన్ని ఇక్కడ ఉంచటం మంచిది కాదు, ఏమంటారు అన్నాడు ఆ పెద్దాయన. అన్నయ్య గారు, మీకు ఏది సబబు అని తోస్తే అదే చెయ్యండి అన్నది అమ్మగారు. ఆ పెద్దాయన నాకేసి తర్వాత ఏమి చేద్దాం అన్నట్లు చూశాడు. నేను చకచకమని అమెరికాలో ఉన్న వారి మొబైల్ నెంబర్స్ తీసుకొని వారి అబ్బాయికి మొదట వీడియో కాల్ చేశాను. అతనికి జరిగిన విషయం అంతా చెప్పాను. అతని మొహంలో కానీ, మాట్లాడేటప్పుడు కానీ ఎలాంటి హావభావాలు కానీ బాధ కానీ కనపడలేదు.
డాడీ బాగానే ఉండేవారు కదా, మాకెప్పుడూ వారి హెల్త్ ఇష్యూస్ వారి హెల్త్ ఇష్యూస్ గురించి చెప్పనే లేదు. May his soul rest in peace అని అన్నాడు వాళ్ళ అబ్బాయి. వెంటనే అతను వారి అమ్మతో మాట్లాడాడు. అమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు, మేము వచ్చేసరికి రెండు రోజులన్నా అవుతుంది, ఈ కార్యక్రమాలన్నీ ముగించేయి అని తాపీగా అన్నాడు వారి అబ్బాయి. వెంటనే అతను తన ఇద్దరి చెల్లెళ్ళకి కాన్ఫరెన్స్ కాల్ కలుపుతూ వీడియోలో మాట్లాడాడు. అమ్మాయిలిద్దరూ వారి నాన్నగారి భౌతిక దేహాన్ని చూస్తూనే బావురుమన్నారు. తర్వాత నేను వారి అబ్బాయితో మాట్లాడి దహన కార్యక్రమాల గురించి మాట్లాడాను. వారికి రావటానికి వెంటనే కుదరదు కాబట్టి ఆ దహన కార్యక్రమాలు చేసేయమన్నారు. నలుగురు ఐదుగురు బంధువులు, నలుగురు ఐదుగురు పూర్వ విద్యార్థులు తప్ప అక్కడ ఇంకెవరూ లేరు. అందరూ వెళ్ళిపోయారు. బంధాలన్నీ ఇలాగే ఉంటాయి కాబోలు అనుకున్నాను. ఎప్పుడైతే మనిషి మర మంత్రాలతో ఎప్పుడైతే మనిషి మర యంత్రాలతో గాడ్జెట్స్కి బానిసై డబ్బుల మోజులో పడి సంపాదనే జీవితం అనుకున్నారో అప్పుడే మానవ సంబంధాలు మృగ్యమైపోయాయి. జన సంబంధాలన్నీ ధన సంబంధాలైపోయాయి. మనిషి మారిపోయాడు. నేను అమ్మగారి దగ్గరికి వెళ్ళి ధైర్యం చెప్తూ జరగవలసిన కార్యక్రమాల గురించి చెప్పాను. ఏమనుకున్నదో ఏమో, అమ్మగారు గుండె దిటూ చేసుకుని కార్యక్రమాల గురించి మాతో వివరంగా మాట్లాడింది. అమ్మగారు నా చేతిలో లక్ష రూపాయలు దహన కార్యక్రమాల కోసం ఉంచుకోమని ఇచ్చారు. వద్దన్నాను, కానీ ఆమె ఒప్పుకోలేదు. బ్రాహ్మణులు వచ్చేశారు. పూలమాలలు తెచ్చారు. పాడె కట్టడానికి కావలసిన సరంజామా అంతా తెచ్చారు. శవ సంస్కారపు వేద మంత్రాలతో అంకుల్ పార్థివ శరీరాన్ని నీటితో పాలతో స్నానం చేయించారు. పూలమాలలతో నింపిన శరీరాన్ని పాడె మీదకు తెచ్చారు. మహాప్రస్థానానికి నేను ఫోన్ చేసి దహన కార్యక్రమాలకి అరేంజ్ చేశాను. పాడె మొయ్యటానికి నలుగురు మిగిలారు. జీవితంలో ఎంతమంది పరిచయమైనా ఒక నలుగురిని మాత్రం మంచి స్నేహితుల్ని సంపాదించుకో అన్న సామెత నాకు స్ఫురణకు వచ్చింది. ఆ నలుగురు పాడె మొయ్యటానికి సరిపోతారు అని అర్థం. అమ్మగారు నా దగ్గరికి వచ్చి బిగ్గరగా రోదిస్తూ, నాకు ఒక కొడుకు ఇద్దరు కూతుర్లు ఉన్నా ఈరోజు ఎవరూ లేని దాన్ని అయ్యాను. ఆయన తల కొరివి పెట్టడానికి కూడా ఎవరూ లేరు అని చిన్నపిల్లలా ఏడ్చింది. నేను నా శ్రీమతి అమ్మగారిని ఓదార్చాం. మీ బంధువుల్లో ఎవరూ లేరా అమ్మా అని అడిగాను. ఆమె మౌనంగా రోదిస్తూ లేరన్నట్టు తల ఊపింది. బాబు, నువ్వే మా కొడుకువి, ఆయనకి ఈరోజు తల కొరివి పెట్టు నాయనా అని ఆమె రోదిస్తూ నా రెండు చేతులు పట్టుకుంది. నేను ఆశ్చర్యపోయాను. నేను ఒక రెండు మూడు నిమిషాలు స్థానువైపోయాను. సరే అమ్మా, నేనే తల కొరివి పెడతాను అన్నాను నేను.
ఆమె నన్ను హత్తుకుని బిగ్గరగా ఏడ్చింది. నా శ్రీమతి కూడా ఏమనలేదు, సరే అంది. జీవితంలో ఎప్పుడు ఏ మనిషి పరిచయం అవుతాడో, ఎందుకు పరిచయం అవుతాడో తెలియదు. రుణానుబంధాలు అంటే ఇవేనా? ముక్కు మొహం తెలియని నేను అంకులకి తలకొరివి పెట్టటమా? వారికి కొడుకున్నా నా చేత ఆ భగవంతుడు ఈ కార్యక్రమాలను చేయిస్తున్నాడో చేయిస్తున్నాడే. ఏమిటి ఈ వైచిత్రి? సాయంత్రం మూడు గంటలకు అంకుల్ పార్థివ దేహం మహాప్రస్థానానికి వైకుంఠ రథంలో బయలుదేరింది. కట్టెల మీద అంకుల్ పార్థివ శరీరం నిర్జీవంగా పడి ఉన్నది. అక్కడున్న బ్రాహ్మణులు దహన పూజా కార్యక్రమాలను నిర్వహించి ఒక కుండలో నీరు పోసి భుజాల మీద కట్ ఎత్తుకొని మూడుసార్లు ప్రదక్షిణ చేయమన్నారు. ప్రతిసారి తిరిగినప్పుడు ఒక రాయితో కుండని రంధ్రం చేస్తూ ఉంటే నీరు ధారగా కారిపోతున్నాయి. అలా మూడుసార్లు చేసిన తర్వాత తలకొరివి పెట్టమన్నారు. ఘంటసాల గారి భగవద్గీత శ్లోకాలు మెల్లగా వినపడుతున్నాయి. వణుకుతున్న చేతులతో నారాయణ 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 అంటూ భగవన్నామ స్మరణ చేసుకుంటూ తలకొరివి పెట్టాను. నా కళ్ళల్లోంచి కన్నీరు ధారాపాతంగా వస్తోంది. గుండె బరువెక్కింది. నా తండ్రిని పోగొట్టుకున్నంత బాధ కలిగింది నాకు.